నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 771వ వినిపించే కథ VK 771 Shri Chaganti Prasad గారి కథ Wall Poster. ఈ కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ. రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఈనాటి వారి కథ Wall Poster నవరసాల పక్షపత్రిక ఉషా 2024 డిసెంబర్ నెల సంచికలో ప్రచురించబడిన కథ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Wall poster. జరిగిపోయిన, జరుగుతున్న జగన్నాటకానికి సాక్షిని నేను. చూసినది, చూస్తున్నది మీకు చూపించి తనువు చాలిస్తాను. వాడి కథ మీకు వినిపించడానికి గోడ మీద కొన ఊపిరితో వేలాడుతున్నాను. వింటారు కదూ? చాన్నాళ్ల క్రితం, అంటే వెండితెర మీద కొత్త వాళ్లకు కూడా ఎంతో కొంత ఛాన్స్ వచ్చే రోజుల్లో కొండంత ఆశతో ఆ గదిలో అడుగుపెట్టాడు కిరీటి. 6 అడుగుల నిలువెత్తు విగ్రహం, విశాలమైన ఛాతీ, పాలభాగం మీద అలవోకగా పడుతున్న గిరిజాల జుట్టు, కొసతేరిన ముక్కు, చురుకైన కళ్ళు, వంటి రంగు చామన ఛాయైన వాడు భలే అందగాడు. వీధిలో నడిచి పెడుతుంటే భలే టీవీగా ఉన్నాడురా అనుకునేవాళ్ళు చుట్టుపక్కల జనం. కృష్ణానగర్ రూమ్కి వచ్చిన కొత్తలో చాలా హుషారుగా ఉండేవాడు. కులాసాగా తిరిగేవాడు. స్టూడియోల బయట వేచి ఉండటం, అవకాశం దొరికి లోపలికి వెళ్ళగలిగితే తెలిసిన రచయితలు దర్శకుల దర్శనం చేసుకోవడం, వాళ్ళకి తన షీల్డ్స్, నాటకాల ఫోటోలు చూపించి ప్రాధేయపడటంతోనే కాలం కరిగిపోతోంది. రోజు రోజుకి అతను డీలా పడిపోతున్నాడని మొహంలో కనబడుతున్న అలసట చెబుతోంది. వచ్చిన కొత్తలో ముఖానికి పౌడర్ రాసుకుని, గిరజాల జుట్టుని పొందిగ్గా దువ్వుకుని, మల్లెపువ్వు లాంటి తెల్లని చొక్కా ఇన్షర్ట్ చేసుకుని, కాళ్లకు షూస్ వేసుకుని ట్రిమ్గా బయటికి వచ్చేవాడు. మంచి ముత్యాల్లా మెరుస్తున్న పలువరుస పాడైపోతుందని సిగరెట్టు పాన్లని దగ్గరకు రానివ్వలేదు. ఇప్పుడవి వాడి పాలిట ఎప్పటికీ వదలని రాహుకేతువులు. ఒకప్పుడు వాడి విసుగులో ఒక గ్రేస్ కనిపించేది. ఇప్పుడు దాని స్థానంలో సారోనెస్ కనబడుతోంది. అస్తవ్యస్తంగా పెరిగిన గడ్డం అతని అందాన్ని కప్పేసింది. తలెత్తుకుని ధీమాగా తిరిగే అతను యుద్ధభూమిలో ఓడిపోయి నిరాయుధుడిలా తలవంచుకుని నడుస్తూ మనకు కనబడతాడు.
వాడి గదిలో సందడిని నిశ్శబ్దం ఏనాడో మృంగేసింది. ఈ మధ్య 2 రోజుల నుంచి అతని గదిలోంచి డైలాగ్స్ వినబడుతున్నాయి. మధ్య మధ్యలో ఏదో గొణుక్కుంటున్నాడు కూడాను. అతని గుండె లోతుల్లోకి తొంగి చూసే ప్రయత్నం చేద్దాం, నాతో రండి. నీ మాటల శరాఘాతాలతో నా మనసు ఛిద్రం చేసావు మధు డియర్. మసకబారిన అద్దం ముందు నిలబడి డైలాగ్ ప్రాక్టీస్ చేస్తూ ఆగాడు. చచ, సరిగ్గా రాలేదు. నేను చెప్పిన ఈ డైలాగ్ వింటే మా బాబ్జీ తిట్టిపోసేవాడు. ఒరే హీరో, ఏంట్రా డైలాగ్ చెప్పటం? గొంతు గద్గదమవ్వాలి, డైలాగులో నిరాశ ధ్వనించాలి, చేతులు అటూ ఇటూ ఊపకూడదు, అడుగులు భారంగా పడాలి. ఓపిగ్గా మళ్ళీ మళ్ళీ చెప్పి తనకు తృప్తిగా అనిపించే వరకు వదిలేవాడు కాదు. ఒక్కోసారి పొద్దున్న రిహార్సల్స్ మొదలు పెడితే అర్ధరాత్రి వరకు సాగేది ఆ కఠోర సాధన. అబ్బా, బాబ్జీకి నాటకరంగం మీద ఎంత ప్రేమ! వాడి శ్వాస నాటకం, ధ్యాస నాటకం, ఊసు నాటకం, వాడి సర్వస్వం నాటకంతో పీటముడి పడిపోయింది. కొత్త నాటకం మొదలు పెడితే అది ప్రదర్శనకు వెళ్లే వరకు యజ్ఞం ముందు కూర్చున్న అధ్వర్యుడా అనిపించేవాడు. ప్రాపంచిక విషయాలు వాడికి అసలు పట్టవు. ఏ రోజైతే నన్ను స్టేజీ ఎక్కించి నటుణ్ణి చేశాడో అప్పటి నుండి ఇద్దరం నాటకాలతో మమేకం అయిపోయాం. నేను సినిమా వేషాల వేటగా పెడుతున్నానని తెలుసుకుని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకురా కిరీటి ఎండమావుల వెంట పరిగెడతావు? అక్కడంతా మాయరా. నువ్వు ప్రాణం పెట్టి నటించినా మెచ్చుకునేవాడు, చప్పట్లు కొట్టేవాళ్ళు ఉండర్రా. మనలాంటి కళాకారులకి చప్పట్లేరా పంచభక్ష పరమాన్నాలు. నీలో ఉన్న నటనాకలి తీర్చేది నాటక ప్రేక్షకుల ప్రశంసలేరా. అవే మధుపానం కన్నా, మాధురీ అధరముల కన్నా అద్భుతమైన మత్తునిచ్చేవి అంటూ తనని ఆపబోయాడు. మన ఊరి వాడివని నిన్ను ఎలాగైనా హీరోగా పరిచయం చేయాలనుకున్నానురా, ఇంకా పైకి ఎదగవా, ఇక్కడే ఉండిపోతావా అంటూ ఆశల పల్లకి ఎక్కించిన దేవదాసు మాటలు విని బాబ్జీ ఎంత చెప్పినా వినకుండా, బాబ్జీ నేను హీరోగా వెండి తెర మీద కనపడ్డాకే మన ఊళ్ళో అడుగు పెడతా అంటూ పొగరగా మాట్లాడి ఈ రంగుల ప్రపంచంలోకి వచ్చేశాడు. వచ్చాక అందరి రంగులు బయటపడ్డాయి. సినిమా హీరో కావాలంటే నటనొక్కటే సరిపోదని, సాధన ఒక్కటే చాలదని, దానికి వేరే సాధనాలు కావాలని, అదృష్టం కూడా ఉండాలని ఆలస్యంగా తెలిసింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా హీరో కాలేకపోయాడు తను.
పరిషత్తు నాటకాల్లో నా నటన చూసి ఆహా ఊహో అన్న నోళ్లు ఇక్కడ పెదవి విప్పటం లేదు. నేనెవరో తెలియనట్టు అవార్డు నటన కనపరుస్తున్నారు. చివరికి అడుగుబొడుగు వేషాలు ఎంగిలి మెతుకుల్లా వేయబోయారు. గుండె మండిపోయింది. చావనైనా చస్తాను కానీ అలాంటి వేషాలు వేయనని తిరిగి వచ్చేశా. చచ్చినా వేయను, చచ్చినా వేయను హఠాత్తుగా పైకే అరుస్తూ తన మనసుకు సర్ది చెప్పుకుంటున్న వాడి గుండెలోని బాధ విన్నారుగా. అయినా వాడికి ఆశ చావలేదు పాపం. ఏదో ఛాన్సు తలుపు తట్టినట్టుంది. మర్నాడే సిట్టింగట. తన పాత నాటికలోని డైలాగ్సు కసిగా సాధన చేసి చేసి అలసిపోయి నిద్రాదేవత వడిలోకి జారుకున్నాడు. తెలతెలబారుతోంది. కృష్ణానగర్ రోడ్డు మీద గట్టిగా శబ్దం చేస్తూ వెడుతున్న వాహనాలు గుండెల మీద పరిగెడుతున్నట్టుగా అనిపించి ఉలిక్కిపడి లేచాడు. కళ్ళు నులుముకున్నాడు. కంటి మీదకు మళ్లీ ఉరుకుతున్న నిద్ర కెరటాన్ని బలవంతాన్న ఆపాడు. నిన్న గుండెలో చిగురించిన చిరు ఆశని కిటికీలోంచి చొచ్చుకు వచ్చిన రవికిరణం తట్టి లేపింది. నిద్రమొహాన్ని నీళ్లతో గట్టిగా కొట్టుకుని బట్టలేసుకుని రోడ్డెక్కాడు. వీటి అదృష్టం ఎలా ఉండబోతోందో వేచి చూద్దాం. కొద్ది రోజులు హుషారుగా తిరిగాడు. 2 నెలలు గడిచాయి. ఆ రోజు మండే ఎండలో మొహం వేలాడేసుకుని కాళ్ళీడ్చుకుంటూ వస్తున్నాడు. సలీం టీ బడ్డీ దగ్గర ఆగాడు. తలలోంచి ధారాపాతంగా చెమటలు కారుతున్నాయి. దాహంతో నోరు ఆర్చుకుపోయినట్టుంది. పెనుగాలికి ఊగిపోతున్న చిగురుటాకులా వణికిపోతున్న చేతులతో కుండలో నీళ్లు తీసుకుని గడగడా తాగాడు. చొక్కాతో మొహం తుడుచుకున్నాడు. అయ్యో, ఏం జరిగిందో మన హీరోకి తెలుసుకుందాం రండి. టీ కప్పు చేతికిస్తూ, ఏం భాయ్ వేషం దొరికినాదా అడిగాడు టీ బడ్డీ సలీం. లేదు భాయ్, ప్రయత్నం చేస్తున్నాం. నీ బాకీ త్వరలోనే తీర్చేస్తానులే, కొద్దిగా టైం ఇవ్వు. నవ్వి నవ్వనట్టుగా నవ్వాడు. ఆ నవ్వు బలహీనంగా ఉంది. ఆ నవ్వులో జీవం లేదు. ఆ నవ్వులో నమ్మకం లేదు. అరే భాయ్, నేను బాకీ అడిగానా? నువ్వు హీరో అయ్యాక నన్ను గుర్తుపెట్టుకోసాలు అంటూ నవ్వాడు. కిరీటి అతనికేసి అభావంగా చూసి గదివైపు భారంగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమై ఉంటుందో వాడదృష్టం. మనసులోని బాధ తెలుసుకున్నాను. అయ్యో, ఎంత అన్యాయం! కొత్త వాళ్ళం అనుకున్నాం గాని దేవదాసు, ఈ కథ చాలా బాగుంది, అవార్డు వచ్చేలా ఉంది. ఇన్నేళ్లు హీరోగా నటించినా ఒక్క అవార్డు రాలేదు అంటూ మన స్టార్ హీరో శ్రీకర్ ముందుకొచ్చాడయ్యా. నేనే నటిస్తానంటూ, పైగా పెట్టుబడి అతడే పెడతాట. అందుకని మనం ఇతని చేత వేయించలేం, చూద్దాం వేరే ఏదైనా వేషం వీలవుతుందేమో అని తేల్చాడు ఆ దర్శకుడు.
ఆ విషయం తెలియగానే హతాశుడయ్యాడు కిరీటి. సార్, సార్, ఎంతో ఆశ పెట్టుకున్నాను సార్. నా పాత్రని మెప్పించడం కోసం రాత్రనక పగలనక 2 నెలలు కఠోర సాధన చేశాను సార్. ఒక్కసారి, ఒక్కసారి హీరో ఛాన్స్ ఇప్పించండి సార్. నా మీద నమ్మకం ఉంచండి సార్. నాకు నాటకాల్లో బోల్డ్ అవార్డులు కూడా వచ్చాయి సార్. నన్ను మీ ముందు నటించమంటారా అంటూ నిర్మాత ముందు నిలబడి, నీ మాటల శరాఘాతాలతో నా మనసు ఛిద్రం చేశావు మధు డియర్ అంటూ నటించబోతే, అబ్బబ్బా ఉండవాయా బాబు, ఇక్కడ నీలాంటి వాళ్ళు కోకొల్లలు. ఏదో దేవదాస్ నీ గురించి చెప్పాడు కాబట్టి నిన్ను అనుకున్నాం, కానీ అనుకున్నామని జరగవన్నీ ఒక సినీ కవిగారు అనలేదా అంటూ గట్టిగా నవ్వాడు. పెద్దవాళ్ళను కాదని మేమేం చేయలేం. అదీకాక నీలాంటి కొత్తవాణ్ణి నమ్మి పెట్టుబడి పెట్టడం పెద్ద రిస్క్ అయ్యా బాబు. నువ్వు తెర మీద ఒక్కసారి కూడా కనపడలేదు, జనానికి నువ్వెవరో తెలియదు కూడాను. మరోసారి చూద్దాంలే అంటూ మాట దాటేశాడు. ఎంతో కాలంగా నిర్మించుకున్న ఆశల సౌధాలన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టయ్యాయి కిరీటికి. ఇక అతన్ని బతిమాలే ఓపిక లేక పెల్లుబుకుతున్న దుఃఖాన్ని ఉగ్గబెట్టుకుని అలవాటైన తిరస్కారాన్ని మళ్లీ మోసుకుంటూ భారంగా ఇంటికి వచ్చి పడ్డాడు. ఎవర్నీ ఏమీ అనలేని తన చేతకానితనం ఉక్రోషంగా మారి గట్టిగా ఏడుస్తూ అక్కడున్న మంచినీళ్ల గ్లాసుని అద్దం మీదకి విసిరికొట్టాడు. అద్దం భళ్ళున బద్దలై కింద పడింది. పగిలిన ఆ గాజు శిథిలాల్లో కిరీటి దుఃఖం, కోపం, బాధ వివిధ అభినయ రూపాలు దాల్చి అతన్ని వెక్కిరిస్తూ కనబడ్డాయి. భోరున విలపిస్తూ నిస్సత్తువుగా నేల మీద వాలిపోయాడు. కాలమనే ప్రొజెక్టర్లో సినిమా రీళ్లలా సంవత్సరాలు గిర్రున తిరిగాయి. కిరీటి గది చుట్టూ ఎన్నో కొత్త కొత్త సౌధాలు వెలిశాయి. నగరం రూపు మారుతోంది. నాగరికత జనం మీద స్వారీ చేస్తోంది. నలిగిపోయి ఎడిట్ చేసిన తర్వాత కత్తిరించబడ్డ సినిమా రీలులా ఆ గదిలోనే పడుకున్నాడు కిరీటి. అప్పుడప్పుడు చిన్న చిన్న వేషాల్లో తెర మీద కనపడుతున్నాడు. సలీం టీ బండి టిఫిన్ సెంటర్ అయ్యింది. సలీం కొడుకు రెహమాన్ బిజినెస్లోకి వచ్చాడు. మునపటిలా కిరీటికి అరువు దొరకటం లేదు. సినిమాల్లో పని దొరికినప్పుడు తల వంచుకుని భారంగా స్టూడియోల వైపు వెళ్లడం కనబడుతోంది. పొగరుగా సముద్రపు కెరటాల్లా ఎగిసిపడే గిరిజాల జుట్టు చిక్కిశల్యమైన పిల్లకాలువయింది. తల పూర్తిగా ముగ్గుబొట్టయిపోయింది. వయస్సుకు మించిన జరత్వం అతని మీద స్వారీ చేస్తోంది. కడుపు నింపుకోవడం కోసం నడి వయస్సు పాత్రలకై పోరాడక తప్పలేదనుకుంటా. అవి కూడా అంతంత మాత్రమేట.
ఒకరోజు కిరీటిని చూడటానికి బాబ్జీ వచ్చాడు. ఒరే హీరో, ఎలా ఉన్నావురా అంటూ కౌగలించుకున్నాడు. ఇద్దరి కళ్ళు చెమర్చాయి. చాలాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం నాట్యమాడింది. చివరికి ఉండబట్టలేక నెమ్మదిగా మాటలు కలిపాడు బాబ్జీ. నువ్వు వెళ్ళిపోయాక చాలా కోపం వచ్చేసిందిరోయ్ హీరో. జీవితంలో నీ ముఖం చూడకూడదు అనుకున్నా. చాలా రోజులు మొండిగా ఉన్నాను గాని ఇంకా నా వల్ల కాలేదురా. నా హీరోని చూడలేకుండా ఉండలేనని తెలిసిపోయింది. అందుకే వచ్చేశాను. నా నాటకానికి ఊపిరి నువ్వు, జీవం నువ్వు, ఆత్మ నువ్వు. నువ్వు లేని మన హెవెన్స్ నాటక కళామందిరం నరకంలా ఉందిరా, ప్రాణం లేని కట్టెలా ఉందిరా. ఎంత గొప్ప నటుడివిరా నువ్వు. స్టేజి ఎక్కే చివరి క్షణం వరకు ప్రతి నాటకం ప్రేక్షకుల్ని రంజింపజేయాలని అహోరాత్రులు కష్టపడి రిహార్సల్స్ చేసేవాళ్లం. ఎన్నో ప్రశంసల కిరీటాలు ధరించేవాళ్లం. ధగధగా మెరిసే కీర్తి కిరీటాన్ని పెట్టుకుని స్టేజి మీద ప్రేక్షకుల్ని ఉర్రూ తొలగించిన హీరోయేనా వీడు? నా హీరో అందమంతా ఏమైపోయిందిరా అంటూ కిరీట తల నిమురుతూ బావురుమన్నాడు. హీరో అనుకు బాబ్జీ, ఆ హీరో కిరీటి ఎప్పుడో చచ్చిపోయాడు. నాకు గతం గుర్తు చేసి నా మనసు చిత్రవధ చెయ్యకు. గొప్ప నటుడేనని తలకెక్కిన నా పొగరుని, విర్రవీగినతనాన్ని సినీ ప్రపంచం అరికాళ్లలోకి దించేసింది. భలే శాస్తి జరిగింది నాకు. ఇప్పుడు నటన అంటే కళ కాదు నా దృష్టిలో, ఏదో బతకడానికి పనికొచ్చే ఒక ఉద్యోగం అంతే. ఎందుకంటే నాకు వేరే ఏ పని రాదు కదా అన్నాడు నిర్వేదంగా. ఇంతలో అతని గుండెల్లో ఎన్నో రోజుల నుండి దాచుకున్న బాధ ఒక్కసారిగా పైకి పెల్లుబికి గద్గదమైన గొంతులోంచి కళ్ళు కళ్ళుమని దగ్గు రూపంలో బయటకు వచ్చింది. గ్లాస్తో నీళ్లందించి నెత్తిమీద నెమ్మదిగా తట్టాడు బాబ్జీ. కాసేపటికి దగ్గు సర్దుకుంది. అలాంటప్పుడు ఇంకా ఇక్కడెందుకురా, కలో గంజో కలిసి తాగుదాం, మన ఊరు వచ్చేయరా అంటూ గట్టిగా కౌగలించుకుని చేతులు పట్టుకుని బతిమలాడాడు. చచ్చినా రాను. ఎంతో గర్వంగా వైభవంగా పొగరుగా తిరిగిన ఆ కిరీటి యుద్ధంలో ఓడిపోయిన భీరువులా తిరిగి రాలేడు. వచ్చిన మనోళ్ళు అడిగే ప్రశ్నలకి నా దగ్గర సమాధానాలు లేవురా. సినిమాల్లో మా వాడొకడున్నాడు అనే తృప్తే మిగలని ఈ సినీ వలయంలోనే సాలీడులా తిరుగుతూ నాకు నేనై నాలో నేనై చుట్టుకుపోతాను అన్నట్టు బాబ్జీ, సాలెగూడు అన్న నాటకం రాయిరా. కాదు కాదు, స్పైడర్ వెబ్ అని పేరు పెట్టు. జనానికి ఇంగ్లీష్ పేర్లు కావాలి. భలే ఉంది కదూ. నాకు హీరో వేషం ఇవ్వాలి మరి. కానీ అప్పట్లా నటించలేనేమో. చాచా, మళ్ళీ హీరోగా అంటున్నాను చూసావా, నాకు ఇంకా యావ తగ్గలేదు.
పిచ్చెక్కిందిరా నాకు అంటూ ప్యాంటు జేబులో ఉన్న చిన్న విస్కీ సీసా తీసి గడగడా తాగేసి బాబ్జీని పట్టుకుని బావురుమన్నాడు. కిరీటి చేతిలోంచి బాటిల్ లాక్కుని, ఇదెలా అలవాటయిందిరా? ఎంత నియమంగా ఉండేవాడివి, ఎప్పుడైనా మేం తాగితే తిట్టేవాడివి, అలాంటి వాడివి ఇలా దిగజారిపోయావా అంటూ అరిచినా పట్టించుకోకుండా మొహం వెనక్కి తిప్పుకున్న కిరీటిని చూస్తూ వాడు ఏమైపోతాడో అనే బాధ, భయం ముప్పిరిగొనగా అతని మొహంలోకి చూస్తూ భుజాలు పట్టుకుని ఊపుతూ అడిగాడు. నల్లటి వలయాల మధ్య చిక్కుకున్న నిస్తేజమైన కళ్ళు మత్తుగా తెరిచి, సినిమాల్లో హీరో వేషాలు కావాలంటే అందరితో కలిసిపోయి మనం మందు పోయించి వాళ్లతో కలిసి తాగాలని ఒకడు సలహా చెప్తే బలవంతాన అంటించుకున్న రోగం వదలనంటోంది బాబ్జీ అంటూ మత్తులోకి జారిపోయాడు. కాలం నిర్దయగా తన పని తాను చేసుకుపోతోంది. కిరీటికి వృద్ధ సినీ కళాకారుడిగా ప్రమోషన్ వచ్చింది. ఇంతలో సినిమా పరిశ్రమ గిరగిరా తిరిగే రీళ్ల నుండి డిజిటల్ సినిమా వైపుకు మళ్ళింది. మరికొంతకాలానికి ఓవర్ the theatre OTTగా అందరి నోళ్లలో నానుతోంది. ఇవేమీ పట్టించుకొని కిరీటి తన ప్రపంచంలో తానున్నాడు. ఒకరోజు, ఓయ్ కిరీటి, ఎవరో వచ్చారు నీకోసం. సలీం టిఫిన్ సెంటర్లోంచి ఎవరో అరిచారు. ఆ అరుపుకి లేచి కిటికీలోంచి చూశాడు. ఎవరో కళ్లకు మసగ్గా కనిపించాడు. నా కోసం ఎవరొస్తారు, ఎవడో వీడు అని ఆలోచనలో పడిన కిరీటికేసి మళ్లీ చేయి ఊపాడు అతను. పైకిరా అని కిరీటి సంజ్ఞ చేశాడు. ఆ యువకుడు గదిలోకి అడుగుపెట్టిన వెంటనే, సార్ మీరే నా కిరీటి అనే ప్రముఖ రంగస్థల నటులు అంటూ కరచాలనం చేయబోయాడు. నా పేరు కిరీటి, ప్రముఖ నటుడిని కాదు, వాడెప్పుడో పోయాడు, గ్రేడ్ 1 జూనియర్ ఆర్టిస్ట్ కిరీటి అంటూ చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. కిరీటికేసి కంగారు పడుతూ చూసి సర్దుకుని, మీతో ఒక సినిమా గురించి మాట్లాడాలి అంకుల్ అన్నాడు ఆతృతగా. వద్దు బాబు, నీలాంటి కుర్రాడే ఒకడు వచ్చి షార్ట్ ఫిల్మ్ అని తెగతిప్పి బాగా వాడుకుని ఏదో ఛాన్స్ వచ్చిందని వెళ్ళిపోయాడు. నాకు మళ్ళీ ఇక్కడ పని దొరకటం కష్టమైంది. వెళ్ళు బాబు వెళ్ళు, మాలాంటి వాళ్లతో ఆడుకోకండి, మీకో దండం మీకో దండం అంటూ గొణుక్కుంటూ అతన్ని బయటకు నెట్టి తలుపు వేసుకోబోయాడు.
ఇన్నాళ్లకి మా వాడికి మంచి అవకాశం వచ్చింది. అయ్యో కాదనుకుంటున్నాడే, చూద్దాం ఏం జరుగుతుందో. నేను అలాంటి వాణ్ణి కాదు సార్, నాకు సినిమా ప్యాషన్. నిజంగా సినిమా తీయాలనే వచ్చాను. కానీ మీరు వినే ఉంటారు, ఈ రోజుల్లో అందరూ ఓటీటీనే చూస్తున్నారు, అది ఇప్పటి ట్రెండ్ అంటూ కిరీటి వెంటపడ్డాడు. చాలాసేపు బతిమాలాక నమ్మకం కుదిరి సరే అన్నాడు. Thank you sir, thank you అంటూ ల్యాప్టాప్లో ఉన్న కథని చదవటం మొదలుపెట్టాడు. అనాసక్తిగా వినటం మొదలుపెట్టినా నెమ్మది నెమ్మదిగా కిరీటి ఆ పాత్రలో తనను ఊహించుకోవటం మొదలుపెట్టాడు. పూర్తయ్యేసరికి నెరలు విచ్చుకున్న బీడు నేల మీద కురిసిన కుంభవృష్టిలా కిరీటి కళ్ళ నుండి ధారాపాతం. నోట మాట రాక శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. చాలాసేపు మౌనం అక్కడ నాట్యమాడింది. ఇది మనం ఓటీటీలో సిరీస్గా తీయబోతున్నాం సార్, మిమ్మల్ని తప్ప ఎవరినీ ఊహించుకోలేకపోతున్నాను అంటూ కిరీటి చేతుల మీద చేయివేసి మంద్రస్థాయిలో మీరైతేనే ఈ పాత్రకు న్యాయం చేయగలరు అన్నాడు. కాసేపటికి తేరుకున్న కిరీటి, అవును, ఇది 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 మేము ఆడిన నాటకం మూడు ముఖాలవాడులా ఉందే, ఇది మా బాబ్జీగాడు రాసినట్టుంది. ముగింపు దగ్గర ఇద్దరం చాలాసార్లు గొడవపడ్డాం. నాలుగు ముఖాల వాడిలా ఆనాడే నా భవిష్యత్తుని ఎలా రాయగలిగాడు మనసులో అనుకుని ఆశ్చర్యపోయాడు. అతని ముఖంలో విచార వీచిక కదలాడింది. కాసేపు ఏదో ట్రాన్స్లో ఉండిపోయాడు. తర్వాత తేరుకొని, నీకు ఎవరిచ్చారు అనుమానంగా అడిగాడు. నాకు ఎప్పటి నుంచో ప్రజాదరణ పొందిన నాటకాన్ని సినిమాగా తీయాలని కోరిక. వెతుకుతుంటే ఒక నాటక పరిషత్తు వాళ్ళు బాబ్జీ గారి పేరు చెప్పారు. అప్పుడు ఆయన్ని కలిశాను. అప్పటికే ఆయన అనారోగ్యంగా ఉన్నారు. నేను డబ్బులు ఆఫర్ చేయబోతే తిరస్కరించి మిమ్మల్ని హీరోగా పెట్టి తీయమని, మీరైతేనే ఈ పాత్రకు న్యాయం చేయగలరని, అలా అయితేనే అనుమతిస్తానని అన్నారు. బాబ్జీ గాడికి నా మీద ఎంత నమ్మకం! వాడిలాంటి గొప్ప నాటకాల ప్రేమికుడు ఎవ్వరూ లేరు. నన్ను వదిలి వాడొక్కడే స్వర్గానికి పోయాడు, మిత్రద్రోహి అంటుంటే కళ్ళు చెమర్చాయి. చనిపోయారా? అరే! స్వరాగ్ మొహంలో బాధ కనపడింది. ఇది సినిమాగా కన్నా వెబ్ సిరీస్ అయితేనే మీ నటనని బాగా చూపించగలనని నమ్ముతున్నాను. స్క్రిప్ట్ చేతిలో పెట్టబోయాడు. అక్కర్లేదు, అందులో ప్రతి డైలాగు నాకు కంఠోపాఠమే, డైరెక్ట్గా షూటింగ్కి వెళ్ళిపోవడమే అంటూ గర్వంగా నవ్వాడు. Thank you sir, thank you very much అంటూ కిరీటి చేతులు పట్టుకుని ఊపేశాడు.
జాగ్రత్త బాబూ, స్క్రిప్ట్ రిజిస్టర్ చేసుకో. సినీ ప్రపంచంలో కాపీ క్యాట్లు ఎక్కువైపోయాయి నర్మగర్భంగా నవ్వాడు. జాగ్రత్త పడ్డాను సార్ అంటూ నవ్వి బయటకు కదిలాడు. నా నిరీక్షణ ఫలించింది. ఎంతో తపన పడ్డ నా కిరీటి హీరో అవుతున్నాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. అదుగో వాడి గదిలోంచి డైలాగ్స్ వినపడుతున్నాయి. ఇక నేను రాలిపోయే క్షణాలు దగ్గర పడ్డాయి. ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ శ్రీ చాగంటి ప్రసాద్ గారి కథ Wall Poster విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.